Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వేసుకున్న బ్లౌజ్ గురించి అయితే చెప్తున్నానండి. చూడండి, పైపింగ్ గోట్ అనేది నేను ఎన్ని విధాలుగా చూపించుంటాను. నా ఛానల్లో చాలా ఉన్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని మన ఛానల్కి ఒక్క లైక్ ఇమ్మని మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి. ఈ పైపింగ్ థ్రెడ్ అనేది అన్ని విధాలుగా వేసాను. ఈ విధంగా కూడాను వాళ్ళు చాలా సింపుల్గా గోటు అనేది నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా బొటిక్ స్టైల్లోనూ మనం ఇలా స్టిచ్ చేసుకోవచ్చండి. ఒంటికి అతుక్కున్నట్టు చూసారా, అద్దినట్టు బ్లౌజ్ అనేది ఎక్కడ కూడా ఉబ్బులు లేకుండా మనకి ఎక్కడ లూజులు అనేది లేకుండా చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చిందండి. చూడండి ఏ విధంగా నేను ఈ క్లాత్ వచ్చేసి నేను మొన్న క్రిస్మస్ కానీ నేను శారీ అనేది కుట్టుకున్నాను కదండి, ఒక బ్లౌజ్ అనేది దాంట్లో ఉన్న వచ్చేసిన క్లాత్ వచ్చేసి పైపింగ్ గోటుకి అయితే ఆ క్లాత్ని యూజ్ చేశానండి. అది క్రాస్గా వచ్చేసి 1.5 ఎడల్పులోను అంగుళన్నరకి 1.5 ఎడల్పులోను పొడుగు మనకి ఎంత కావాలో చూసుకోండి. నేను డబల్ ఫోల్డ్ మీద అయితే ముక్కలు రెండు రెండు ముక్కలు కడికి కట్ చేసుకుని అలాగే 2 లేయర్స్ ఉన్న ముక్కల్ని అలాగే జాయింట్ చేసేసి మందంగా వస్తుందండి. గోట్లో నుంచి మనకి పైపింగ్ థ్రెడ్ వైట్ వస్తుంది కాబట్టి ఆ వైట్ అనేది కనపడకుండా ఉండాలని చెప్పి నేను ఎలాగైతే స్టిచ్చింగ్ చేసుకోవడానికి 2 లేయర్స్ అనేది వేసానండి. ఇక్కడ వచ్చేసి నేను వేసిన టైప్లో మీరు గోటు వేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా పైపింగ్ అనేది థ్రెడ్ పైపింగ్ అనేది మార్చుకోవాలండి. ఎందుకంటే ఈ పైపింగ్ వేయాలంటే ఖచ్చితంగా పాదం మార్చుకోవాలి. ఇది ఎందుకంటే వన్ సైడ్ పాదం ఉంది, లెఫ్ట్ సైడ్ది రైట్ సైడ్ది రెండు సైడ్ల పాదం కూడా వన్ సైడ్ పాదాలు అనేది ఉండాలండి. ఎందుకంటే మీకు ఆపోజిట్లో మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోండి. కానీ నాకు అనుకూలంగా ఉండే వైపు అయితే నేనైతే ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను చూడండి. మీకు చాలా వీడియోల్లోనూ నేను పైపింగ్ థ్రెడ్ గురించి చెప్పానండి. ఇది మూడో రకం నాలుగో రకం అండి. మొత్తానికి నేను చాలా విధాలుగా చూపించాను. ఈ పైపింగ్ థ్రెడ్ అయితే నిజంగాను ఖచ్చితంగా వన్ సైడ్ పాదం ఉండాలండి. మీకు కానీ ఫస్ట్ టైం కానీ చూస్తే కనుక ఇలా యూజ్ చేయండి ఒకసారి. పైపింగ్ థ్రెడ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్, బొటిక్ లెవెల్లో నిజంగానండి చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది మనకి. పైపింగ్ థ్రెడ్ ఇది ఖచ్చితంగా చాలా వరకు వర్క్ వచ్చిన వాళ్ళు మాత్రమే వేసుకునే పైపింగ్ థ్రెడ్ అండి. ఇది అందరికీ వచ్చేసేది కాదండి. చూడండి నేను ఏ విధంగా వేస్తున్నాను. 2 లేయర్స్ క్లాత్ అని చెప్పాను కదా, ఒక్క పావించ్ అనేది ఇలాగ పైపింగ్ థ్రెడ్ని అందులో పెట్టేసి స్టిచ్ చేయండి. ట్రైప్యాడ్ అనేది వచ్చింది, మళ్ళీ వెనక్కి పెట్టాము, రిటర్న్ వెళ్ళిపోయిందండి. మళ్ళీ అమెజాన్లో అనేది అమెజాన్లో అనేది ట్రైప్యాడ్ అనేది మళ్ళీ బుక్ చేశానండి. అది వచ్చేసి 1000 వరకు ఉందన్నమాట. కొంచెం క్వాలిటీ ఉన్నదే పెట్టుకున్నాను. అది తెచ్చుకునే వరకు కొంచెం నాకు ఈ తిప్పలు ఈ బాధలు అనేది తప్పవు అనమాట. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఒకటేనండి, లైక్ చేయండి. లైక్ చేస్తే నా ఛానల్ కొంచెం ముందుకు వెళ్తుంది, మీరు నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, మీరు నన్ను సపోర్ట్ చేస్తేనే కదా నా ఛానల్ ముందుకు వెళ్ళద్ది. అందుకొరకు నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇలాగ ఒక పావించు క్లాత్ తోటి పైపింగ్ థ్రెడ్ అనేది ఈ విధంగా వన్ సైడ్ పాదంతో వేసుకోవాలండి. మొత్తం ఇంతే చివరి వరకు కూడాను నీట్ ఫినిషింగ్ రావాలి. పైపింగ్ థ్రెడ్ స్టిచ్ చేసేటప్పుడు కూడా ఒడి వంకర లేకుండా, ఎక్కడ ఉబ్బులు రాకుండా, లాక్కుపోయినట్టు పీక్కుపోయినట్టు మాత్రం రానివ్వకూడదండి. పైపింగ్ థ్రెడ్ చాలా నీట్గా రావాలి. చూడండి, ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చు కోసం ఉంచుకుని మిగతాది థ్రెడ్ క్లాత్ అనేది కట్ చేసుకొచ్చేయాలన్నమాట. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా వీడియోలోను. ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. పైపింగ్ థ్రెడ్ ఎంత బాగా నీట్గా వస్తుందో మీరే చెప్తారండి. మీరు పెట్టండి కామెంటు. కొత్తగా కనుక మీరు మిషన్ నేర్చుకుంటే కనుక, స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళైతే ఫస్ట్ టైం కనుక చూస్తే మీరు పైపింగ్ థ్రెడ్ రాక చాలాసార్లు విసిగిపోయి పాడు చేసి ఉంటే కనుక ఒక్కసారి వీడియో చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఫినిషింగ్ మాత్రం అదిరిపోయింది అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, స్టార్టింగ్లో మీకు చూపించాను కదా, వేసుకుని మరీ చూపించానండి బ్లౌజు. ఇది స్టిచ్చింగ్ వీడియో అయితే మన దగ్గర లేదులేండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే లేదు. ఇంకో బ్లౌజ్ వేరే వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ వీడియో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పైపింగ్ థ్రెడ్ని ఎక్కించేటప్పుడు మనం రివర్స్లో పెట్టాలన్నమాట. మనం ఎప్పుడు కూడాను ఎడమవైపు నుంచి క్లాత్ని స్టిచ్ చేసుకొస్తాం అనమాట. కానీ ఇది ఎలా కాదండి, ఒకసారి గమనించండి. కుడివైపున ఉక్సు పట్టు వైపు కాదండి, కుడివైపున కాజా పట్టి వైపు ఒక హాఫ్ ఇంచు నేను మార్కర్తో మీకు ఏది చూపిస్తున్నాను, మీకు చూపించాలని నేను మార్కర్తో చూపిస్తున్నానండి. ఇది కూడా మళ్ళీ మనం ఉల్టా వేయాలి. చూసారు కదా, ఖర్చు కనపడకూడదు అనమాట, ఉల్టా వేయాలి. ఇలా ఉల్టా స్టిచ్ చేసుకొస్తేనే మీకు క్లాత్ అన్నది బయటికి కనపడకుండా ఉంటుందన్నమాట. చూడండి, అబ్జర్వ్ చేయండి నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను. కాజా పట్టి ఉన్న వైపు నుంచే స్టిచ్ చేసుకురావాలి. మీకు హాల పైపింగ్ థ్రెడ్ వేసేది పాదం వేరే ఉంటే కనుక కుడివైపుది ఉంటుంది, ఎడమవైపుది ఉంటుంది. మీకు పాదం ఎటు తిరుగుతుందో, మీరు క్లాత్ని ఎటు పెట్టుకోవాలో, పైపింగ్ థ్రెడ్ ఎటు కావాలన్నదో చూసుకుని అప్పుడు మీరు ఆ పాదాన్ని మార్చుకోండి. ఆ మార్చుకుంటేనే మీకు ఏదైనా సరే నీట్గా వస్తుంది అనమాట. నేను దీన్ని రివర్స్లో వేస్తున్నాను చూడండి. మనం ఎప్పుడు కూడాను ఇటు సైడ్ వేసుకొచ్చేవాళ్ళం, ఉక్స్ వైపు నుంచి ఖర్చు కనపడేలాగా పైన పెట్టుకొచ్చి ఖర్చు లోనకు మడత పెట్టేసి స్టిచ్ చేసేసేవాళ్ళం. కానీ ఇది ఎలా కాదండి, దీన్ని పైనుంచి స్టిచ్ చేసుకొస్తున్నాను నేను. క్లాత్ పైనుంచి ఉల్టా పెట్టుకొచ్చి ఈ రౌండ్లు తిరిగే కాడ చేతితో సవరించుకుంటూ నెమ్మదిగా రౌండ్ క్రాస్ తిరిగే కాడ కార్నర్ దగ్గర కొంచెం మెల్లగా ఉబ్బులు రాకుండా, అక్కడ ఏమి క్లాత్ ఉబ్బెత్తినట్టు లేకుండా ఒక హాఫ్ ఇంచు మార్జిన్లోనే రావాలి, మళ్ళీ ఇది ఎక్కువ రాకూడదు. చూసారా, పైపింగ్ థ్రెడ్ వేసిన క్లాత్ మీద నుంచి వేసుకొస్తున్నాను చూసారా, ఉల్టా పెట్టుకొస్తున్నాను. ఇది ఖర్చు ఎప్పుడు కూడాను కనపడకుండా స్టిచ్ చేసుకురావాలండి. ఈ పైపింగ్ థ్రెడ్ వేసే విధానం ఇదేనండి. బోటిక్లో ఎక్కువ పెద్ద పెద్ద బోటిక్లోను మనకి ఎంత కాస్ట్లీ శారీస్ మీద బ్లౌజులైనా సరే నీట్ ఫినిషింగు, అలాగే బోటిక్లో మనకి ఎంత నీట్ ఫినిషింగ్ రావడానికి కారణం ఎలాంటి స్టిచ్చింగ్లు మనకి పైపింగ్ గోటు వేసే విధానం ఉంటేనే ఫినిషింగ్ అనేది వస్తుంది. కాబట్టి ఆ ఫినిషింగ్ని బట్టి, నీట్ ఫినిషింగ్ని బట్టి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా స్టిచ్ చేశారని చెప్పి అంటారండి. చాలామంది జాకీ మిషన్లు ఉంటేనే, వైట్ మిషన్లు ఉంటేనే అలాగా వీళ్ళకి బాగా వచ్చు, మిషన్ కుట్టేస్తున్నారు బాగా సీనియర్లు అనుకుంటారు. కాదండి, ఏ మిషన్తో కుట్టినా వర్క్ అనేది చేతిలో ఉంటే ఏదైనా ఒకటే అనమాట. మీకు వర్క్ వచ్చిన వాళ్ళకి అందరికీ జాకీ మిషన్లు ఉండవు కదండి, అదనమాట. మీరు అక్కడ తెలుసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను పాదం అనేది మార్చేసి నార్మల్ పాదం, డబల్ పాదం అనేది పెడుతున్నాను అనమాట. ఇలాగ మొత్తం ఫిట్టింగ్ అనేది గట్టిగా పెట్టండి, ఎందుకంటే అస్తమాటికి లూజ్ అయిపోద్ది అనమాట పాదం వచ్చేసి. ఇప్పుడు దీన్ని చూడండి, ఇప్పుడు క్లాత్ని నేను ఏ విధంగా మడిచి లోపలికి కుట్లు కనపడకుండా ఖర్చు చక్క నీట్గా ఉక్సు ఉన్న వైపు నుంచి నేను ఏ వైపు నుంచే స్టిచ్ చేసుకొచ్చానో మళ్ళీ అక్కడికే రండి. అక్కడికే వచ్చి లోపలికి మడిచి ఒక మడత వేసేసి అక్కడ ఉక్స్ పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ముందర పెడతాం కదా క్లాత్, ఆ లోపలికి నొక్కు పెట్టేసి డబుల్ ఫోల్ మీద స్టిచ్ చేసుకురండి. ఫినిషింగ్ మాత్రానికి అద్దరిపోయిందండి, చాలా బాగుంటుంది అనమాట. మీకు మళ్ళీ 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 ఏది చూపిస్తున్నాను చూడండి ఒకసారి. పైపింగ్ అనేది, థ్రెడ్ పైపింగ్ అనేది మాటలు కాదండి, అందరూ చెప్పేస్తారు వేసేస్తారులే అనుకోవద్దు, ఎందుకంటే ఈ ఫినిషింగ్ అనేది చాలా ముఖ్యం అండి. ఈ చుట్టూరు క్లాత్కి కార్నర్లు తిరిగే కాడ మాత్రానికి, రౌండ్లు తిరిగే కాడ ఘాట్లు అనేది కత్తెరతోటి ఇలా నాటు అనేది పెట్టుకుంటే మీకు చాలా యూజ్ అవుద్ది. ఆ మడత తిరగని కాడ మనకి లేస్ పట్టినట్టు క్లాత్ ఉంటుంది కాబట్టి అలాగే లేక లేస్ పట్టినట్టు ఉండకుండా ఉండాలి అని అంటే కనుక ఈ విధమైన కటింగ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. నాకు నెక్స్ట్ బ్లౌజ్ ఉందండి, దానికి ఏదన్నా మోడల్ పెడదామని చెప్పి అనుకుంటున్నాను, ఏమైద్దో చూడాలి, చూసి దాన్ని బట్టి స్టిచ్ చేస్తాను అనమాట. ఈ విధంగా మడత పెట్టుకుంటూ వచ్చి దీని పక్క నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోనే స్టిచ్ అనేది నీట్గా రావాలండి. ఎందుకంటే మనం వేసేది ఇప్పుడు లోపల నుంచి వేస్తున్నాం కనుక ఇప్పుడు బ్లౌజ్ బయటికి వెనక్కి తిప్పంగానే మనకి ఇప్పుడు స్టిచ్ చేసే ఆ థ్రెడ్ అనేది కనిపించిద్ది అనమాట, దారం కనిపించిద్ది అనమాట. ఇప్పుడు ఆ దారం కనిపించే కాడ కూడా మనం ఏం చేయాలంటే ఎలా పడితే అలా స్టిచ్ చేసేయకూడదండి. ఒక హాఫ్ ఇంచ్ అంటే పాదం పక్క నుంచే పాదం ఖర్చులోనే స్టిచ్ పడిపోవాలి. చూడండి నేను మీకు చూపిస్తున్నాను కదా, అంటే కలర్ దారం వచ్చేసి నేను స్కై బ్లూ పెట్టాను, బయటికి కనిపిస్తుందండి. ఇంక ఇలాగైతే పని అవ్వదని చెప్పి వీడియోని అయితే మధ్యలో ఆపి దారాన్ని అనేది మార్చాను అనమాట. ఆ మార్చినప్పుడు ఏమైందంటే కొంచెం నాకు ట్రైపాడ్ అనేది కదిలిపోయింది. కదిలేపటికి కింద పడిపోద్దేమో ఫోన్ అని చెప్పి భయం వేసిందండి. కానీ పాపం దేవుడి దయ వల్ల నాకైతే ఫోన్ కింద పడలేదు, చేతిలోనే పడింది వచ్చి. ఇదిగోండి కార్నర్లు ఇలా తిరిగే కాడ మీరు స్టిచ్ చేసేటప్పుడు రౌండ్ తిరిగే కాడ చాలా నీట్గా ఫినిషింగ్ రావాలండి. ఖర్చు మీద నుంచే రావాలి. చక్క చాలా నీట్గా వచ్చిందండి. అస్సలు నిజంగా బొటిక్ లెవెల్లో స్టైల్లో వచ్చిందనమాట. మనకి ఇలాగ ఎప్పుడైనా సరే పైపింగ్ థ్రెడ్ వేసుకోవాలనుకుంటే కనుక ఫస్ట్ మాత్రానికి థ్రెడ్ అనేది క్లాత్ మీదకి ఎక్కిచ్చేసేసుకుని ఆ క్లాత్ మీద నుంచి కూడా మనకి రివర్స్లోను స్టైల్లో చక్కగా రివర్స్లో వేసుకొచ్చి స్టైల్గా వేసుకురావాలండి. చాలా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. పైపింగ్ థ్రెడ్ బాగుంటే బ్లౌజ్ మాత్రానికి బోటిక్లో స్టిచ్ చేసిన బ్లౌజ్ లానే ఉంటుందండి. ఫినిషింగ్ వస్తేనే ఏ బ్లౌజ్ అయినా సరే నీట్ ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఎప్పుడైనా సరే దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే జాకీ మిషన్ కొనుక్కోవాలని నాకు కూడా ఉంది, కానీ కొనుక్కోలేని స్తోమత అనమాట. ఎప్పుడైనా సరే లైఫ్లో ఎదిగితే గట్ట అలాంటి మిషన్ దేవుడు నాకు ఇస్తాడేమోనని చెప్పి ఆశపడుతున్నాను. ఇస్తే గట్ట నేను అదృష్టమంతురాలనేనండి. చూడండి పైపింగ్ థ్రెడ్ వచ్చేసి ఈ విధంగా నీట్గా ఫినిషింగ్ వచ్చింది. చూసారు కదా మీరే, చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు నమ్ముతారో లేదో చాలా బాగుంది. అసలు నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. ఇది మనకి ఎంత కొత్త వాళ్ళైనా సరే స్టిచ్ చేసుకోవాలి, పైపింగ్ వేసుకోవాలనుకుంటే కంటే చిన్న కత్తిర ఒకటి చూసుకోండి, చేతిలోనే ఉండాలి. మనకి అసలు పద్దాక మిషన్ పై నుంచి కత్తిర అనేది మనం తేలేం కనుక ఇలాంటి కత్తిర అనేది ఒకటి చూసుకోండి. చాలా బాగుందండి. నైట్ పూట కుడుతున్నాను నేను, అంటే రేపు తెల్లారితే ఆదివారం నేను ఇది చర్చికి వెళ్ళాలి, గుడికి వెళ్తున్నాను కాబట్టి చర్చికి వెళ్ళేటప్పుడు నాకు ఈ కొత్త శారీ అనేది ఎప్పుడోనండి 2 సంవత్సరాలు అవుతుంది శారీ కొనుక్కుని. కానీ నేను చూపించింది ఎప్పుడు వీడియోలోను మొన్న ఈ మధ్యన చూపించాను. అప్పుడు నేను స్కూల్లో చేస్తున్నానండి. స్కూల్కి వెళ్ళిపోయేటప్పుడు చేసేటప్పుడు అప్పుడు వీడియోలు గట్రా చేయట్లేదు అనమాట. నాకు చాలా చీరలు ఉన్నాయి, ఇంకా అవి స్టిచ్చింగ్ కూడా చేసుకోలేదండి. కానీ పిల్లలకి మాత్రం మంచి మోడల్ పెట్టి ఇప్పటి నుంచి ఇంటి దగ్గర గట్రా ఉంటే కనుక నేను షాప్కి వెళ్ళకుండా మంచి మంచి డిజైన్లతోటి పిల్లలకి అనేకమైన విధాలుగా డ్రెస్సులు అనేది నేను అరేంజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. పోయిన క్రిస్మస్కి అయితే పోయిన ఏడాది మంచిగా చక్కగా నీట్గా నా అంతట నేను సొంతంగా క్లాతులు తెచ్చిపెట్టుకుని నీట్ ఫినిషింగ్ పిల్లలకి ఈ రెడీమేడ్యా నేను స్టిచ్ చేశానా అని చెప్పి మా చర్చిలో అందరూ పెద్ద చర్చ పెట్టేశారండి. మా కుట్టు మా కుట్టు అని. నాకు ఖాళీ లేదని చెప్పి అన్నా కానీ వాళ్ళు వినేవాళ్ళు కాదు. కానీ పిల్లలకి మాత్రం మంచి ఫ్రాకులు కుట్టుకున్నాను. ఈ సంవత్సరం బిజీగా ఉన్నాను కాబట్టి పిల్లలకి ఏం చేయలేకపోయానండి. కానీ ఏ ఒకటి కుట్టాలన్నమాట. క్లాతులు అయితే చాలా తెచ్చిపెట్టినవి మాత్రం చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసేటప్పుడు తప్పనిసరిగా మీకు వీడియోలో అనేది చూపిస్తానండి. హ్యాండ్కి కూడా వేస్తున్నాను అనమాట. మీకు చూపించాను కదా, లైనింగ్ లోడింగ్ చేస్తున్నాను. అలాగే ఇది ఒక మోడల్ అనమాట. మీకు ఎప్పుడు పద్ధతి ఇది ఒక పద్ధతిలో చూపిస్తున్నాను, పాత పద్ధతి అండి ఇది. నేను మాత్రం నెక్ వేసింది మాత్రం కొత్త కొత్త పద్ధతే. అది వన్ సైడ్ పాదం ఉంటేనే కుదురుతుంది అనమాట. అలా వేయాలంటే నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొంచెం ముందుకు పంపివ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంచెం సపోర్ట్ చేయడం వల్ల నా వీడియో కొంచెం ముందుకు వెళ్ళి వ్యూస్ పెరిగే అవకాశం ఉంది, వాచ్ టైం వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్లీజ్ అండి, మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని, వీడియోకి లైక్ ఇమ్మని, మీకు ఇలాంటి వీడియోలతోటి, మంచి వీడియోలతోటి మీకు ఇంకాను మీకు ఏమైనా కావాలంటే కనుక కామెంట్ పెట్టండి. మీకు కామెంట్లో మాత్రం తప్పనిసరిగా నేను మీకు మీరు అడిగింది నేను చేసి చూపిస్తానండి. నచ్చితే మాత్రానికి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కామెంట్లో కూడా మీకు రిప్లై అనేది ఇస్తాను నచ్చితే కనుక. ఇంకా మంచి వీడియోలు చేస్తానండి. ఇంక ఇవే కాదు, బ్లౌజ్ వీడియోలే కాదు, డ్రెస్సులు, అన్ని డ్రెస్సులు మోడల్ కూడా పెడతానమాట. ఇంకా నేను చూపించాలి, ఒక 10 మందికి నేర్పాలన్న ఆతృత, అలాంటి ఆశ కూడా నాలో కూడా ఉందండి. ఉండబట్టే నేను ఇంత కష్టపడి చేయగలుగుతున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రానికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye. Next వీడియోలో.